ఇక్కడి నుంచి పోకముందు కూడా టీవీ నేను ఛాలెంజ్ చేసి అక్కడ కూడా తిరగడం జరిగింది. అది దాని తర్వాత కూడా నేను ఇప్పుడు హైకోర్టు నేలపాడు అనే ఏరియాలో ఉంది. డైలీ విజయ గుంటూరు నుంచి తాడేపల్లి నుంచి నేను డైలీ పోవాల్సి వచ్చిన పరిస్థితి. నాకు అక్కడ అమరావతి ఏం అవపడదు, కానీ ఇది భ్రమరావతిగా చంద్రబాబు చిత్రీకరించాడేమో అని ఖచ్చితంగా నా మనసులో మాట చెప్పక తప్పదు. రైతుల దగ్గర నుంచి బలవంతంగా భ్రమపెట్టి 33,000 ఎకరాలు ల్యాండ్ పూలింగ్ చేశాడు. 35,000 ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ పెట్టాడు చంద్రబాబు. ఆయన మాటల్లో పడి, ఆయన భ్రమలో పడిపోయి చాలామంది రైతులు ఈరోజు నష్టపోయినారు అని ఫీల్ అవుతున్నారు. ఆ భ్రమరావతి నుంచి తేరుకునేది చాలా కష్టం అనుకుంటున్నాను. అది అమరావతి మటుకు కాదు, ఇది ఖచ్చితంగా భ్రమరావతి. 35,000 ఎకరాల ల్యాండ్ అక్విజిషన్కి ఖచ్చితంగా చంద్రబాబును ఒక్క ఇంచు కూడా తాకనీయలేదు. బలవంత భూసేకరణ ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డుపడ్డది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను స్టేట్ లీగల్ సెల్ ప్రెసిడెంట్గా, ఒకరు అప్పుడు అడ్వకేట్గా ఆ రైతులకి ప్రాణ భిక్ష పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దానికి నా అదృష్టం ఏంటంటే నేను ఆ కార్యం చేసేదానిలో మొదట అగ్రగణ్యుడిగా నిలబడ్డాను కాబట్టి. ఇక్కడ ఎమ్మెల్యే, మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే గారు అని ఉన్నారమ్మా. ఆర్కే అంటే సుపరిచితమైన వ్యక్తి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు. స్వచ్ఛమైనటువంటి, కడిగిన ముత్యమైనటువంటి, అంతకన్నా వావిలాల గోపాలకృష్ణయ్య తర్వాత, పుచ్చలపల్లి సుందరయ్య గారి తర్వాత, తరిమెల నాగిరెడ్డి గారి తర్వాత ఆ కోవలో చెందాల్సినటువంటి వ్యక్తి, చెందినటువంటి వ్యక్తి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు. వారి సారథ్యంలో నాకు అదృష్టం జరిగింది. ఆ రైతుల్ని కాపాడే బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న రామకృష్ణారెడ్డిని పిలిచి, ఈ రైతులు బలవంత భూసేకరణ చేస్తున్నారు, ఇది అన్యాయం, అక్రమం, దుర్మార్గం, మీరు ఖచ్చితంగా దీన్ని ఆపడానికి ప్రయత్నించండి అని జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చిన ఆదేశాలను అనుసరించి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారి సారథ్యంలో నేను అర్జునుడిగా బాణం వేయడం జరిగింది. రథం తోలింది మటుకు ఆర్కే గారు, ఆశీస్సులు ఇచ్చిన శ్రీకృష్ణుడు జగన్మోహన్ రెడ్డి గారు. వీరి ఆదేశంతో 35,000 ఎకరాలు రైతుల యొక్క భూమి దుర్మార్గంగా బలవంత భూసేకరణకు ఆపినటువంటి ఘనత, సంతృప్తి, తృప్తి నాకు కలిగిందని ఈరోజు చెప్పుకోవడం చాలా గర్వంగా ఉంది. ఈ పరిస్థితిలో ఆ రాజధాని ప్రాంతం అనేది ఒక్కసారి చూస్తే అది ఈరోజు కూడా ఒక్క 2-3 బిల్డింగ్లు తప్పక, ఒక ఐఏఎస్ క్వార్టర్స్ అవి తప్పక, temporary secretariat, temporary assembly, temporary high court తప్పక అక్కడ ఏమైనా వచ్చినాయి అనేదానికి ఈరోజు మీరు వచ్చి చూసినా నేను చూపిస్తాను, అక్కడ ఏం లేవు. అక్కడ అది ముంపు ప్రాంతం బేసిక్గా. కానీ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాడు అనేది మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం ఇన్సైడర్ ట్రేడింగ్. ఇన్సైడర్ ట్రేడింగ్ అనేది తన ముందర నూజివీడు ప్రాంతంలో రాజధానిని పెట్టి పుకార్లు పుట్టించి చాలామందిని రాజధాని ప్రాంతంలో భూములు కొని, ఆ నూజివీడు ప్రాంతంలో భూములు కొనిచ్చి కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. ఒక భ్రమ కలిగించి తన అనుయాయులు, ఆప్తులు, అనుంగులు చేత మాత్రమే ఈ నేలపాడు, మందడం ఆ 29 గ్రామాల్లో సిఆర్డిఏ పరిధి తప్పించి కోర్ సీడ్ క్యాపిటల్ అంటారు, దాన్ని తప్పించి దాని పక్కన భూములు కొనిచ్చినటువంటి వైనవే ఇది ఇన్సైడర్ ట్రేడింగ్ చేశారు. చెప్పమనండి ఈరోజు కాదని. అంతకుముందు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణకి ఈరోజు 50 ఎకరాలు నాకు తెలిసి ఇంకా పైన ఉందా లేదా, ఆయన ఎట్ట కొన్నాడు అక్కడ? రాజధాని ప్రాంతం అది కాదని తెలిస్తే అతను ఎందుకు కొన్నాడు? ఖచ్చితంగా వాళ్ళకి రాజధాని ప్రాంతం అక్కడ వస్తుందని తెలుసు, రాజధాని పరిధులు తెలుసు, సిఆర్డిఏ పరిధులు తెలుసు కాబట్టే అక్కడ దాని చుట్టుపక్కల ఎన్సర్కిల్ చేసుకున్నటువంటి వైనం నిజమా కాదా? సుజనా చౌదరి గారిని చెప్పానండి, సీఎం రమేష్ని చెప్పానండి, ముఖ్యంగా నారాయణ గారిని చెప్పండి, మున్సిపల్ శాఖ మంత్రి ఆ రోజు వారు ఎట్టగొన్నారమ్మా ఇన్సైడర్ ట్రేడింగ్? వాళ్ళకి ఇన్ఫర్మేషన్ లేదే, చంద్రబాబు ఒప్పందించిందే, చంద్రబాబు అనుయాయులు ఇప్పుడు లింగమనేని రమేష్ వారు ఎట్టకొంటారమ్మా అక్కడ పొలాలు? కాబట్టి ఇన్సైడర్ ట్రేడింగ్ చాలా దుర్మార్గంగా జరిగింది. దీనికి ఖచ్చితంగా వీళ్ళు ఏదో ఒక రోజు జవాబు చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓకే సార్, అంటే ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది, మరి ఇది తప్పు. సో చంద్రబాబు నాయుడు ఈ విషయంలో జైలుకు పోతాడా లేదంటే ఏంటి?
ఈ ప్రశ్నకు జవాబు చెప్పే ముందర జగనన్న మనోభావం ఒకసారి ఆవిష్కరిస్తే తెలుస్తుంది. జగనన్నని 2014 నుంచి 9 నుంచి బాగా రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన మరుక్షణం నుంచి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి రాకూడదనేటువంటి పరిస్థితిలో దుర్మార్గమైన ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతి క్షణం వేధించి వేటాడినటువంటి నిజం కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఆ పరిస్థితిలో ఒక్కో రోజు నేను జగనన్నతో అనేవాడిని, అన్నా ఏమన్నా ఇంత దుర్మార్గంగా మనం వేటాడుతున్నారు, మనం ఏమన్నా తిరిగి చేయాలి కదన్నా, మనం తిరిగి మనం కూడా ఏదన్నా వాళ్ళని ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తుంటే మనం చెయ్యడ్డం పెట్టుకోవడం కాదు కదా, మనం కూడా ఒక రాయి విసిరేయాలి కదా అని అడిగేవాడిని జగనన్నతో. ఆత్మసాక్షిగా ఎవ్వరికి తెలియని రహస్యం చెప్తున్నాను నేను. అప్పుడు అనేవాడు నవ్వి జగనన్న, అన్నా పైన దేవుడు ఉన్నాడన్నా, దేవుడు చూసుకుంటాడన్నా అని చెప్పిన ప్రతి మాట నా చెవులో గింగురుమంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేవాడు ఆ రోజు, వద్దన్నా అన్యాయం చేసిన వాళ్ళు దేవుడు వదలడన్నా, పైన దేవుడు చూస్తున్నాడన్నా, ఆ విధంగానే దేవుడు స్క్రిప్ట్ రాస్తాడన్నా అని చెప్పే రోజు నేను ఏంది జగనన్న ఇంత ఈ విధంగా మాట్లాడతాడు అనుకునేవాడు. కానీ ఈరోజు జగనన్న 100కి 100 పాళ్ళు ఆయన ఆలోచన విధానమే కరెక్ట్ అని మటుకు చెప్పేదానికి ఆయన పాదాభివందనం చేస్తున్నా. ఆయన అనేవాడు, వద్దన్నా మనం ఏం చేయొద్దన్నా, దేవుడు ఉన్నాడన్నా చూసుకుంటాడని. అందుకని చంద్రబాబుకి స్క్రిప్ట్ ఎట్ట రాసి పెట్టుందో నుదుట ఏ విధంగా రాసిపెట్టిందో ఖచ్చితంగా ఆ విధంగా తెల్లారక తప్పదు. ముఖ్యంగా ఒక విషయం చెప్తానమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు వేటాడి హింసించిన వ్యక్తుల్లో ప్రథమంగా సోనియా గాంధీతో చేతులు కలిపినటువంటి చంద్రబాబు కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఈ కిరణ్ కుమార్ రెడ్డి చేతులు కలపలేదా అని అడుగుతున్నా నేను. ఈ కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కడు ముఖ్యులు, ఆ రోజు ముఖ్యులని చెప్పుకునే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు వేటాడే దానిలో ప్రతి ఒక్కరు ఒక బాణం వేయలేదా అని అడుగుతున్నావు. ఈరోజు గుండె మీద చేసుకొని చెప్పమనండి.
ఎందుకు సార్ ఈ వేట? అంటే బలమైన నాయకుడిగా ఎదుగుతాడానా లేకపోతే ఏంటి?
ఆంధ్ర రాష్ట్రానికి ఖచ్చితంగా మొగోడు జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి నాయకుడు అవుతాడని సోనియా గాంధీకి చాలా బాగా తెలుసు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ సంగతి మీరు విశ్లేషించదలుచుకుంటే ఏ బలమైన నాయకుడిని ఎక్కడైనా ఎదగనిచ్చారా కాంగ్రెస్ పార్టీలో? ఒక్క గాంధీ కుటుంబం తప్పక దేశంలో ఏ బలమైన నాయకుడిని కాంగ్రెస్ పార్టీ ఎదగనిచ్చిందా? ఒరిస్సాలో బిజు పట్నాయక్ని కానీ రకరకాల కాంగ్రెస్ పార్టీలో చీలిపోయి వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ, నవీన్ పట్నాయక్ ఫాదర్, వారిని ఏ కాంగ్రెస్ పార్టీ నువ్వు బలవంతుడని కాంగ్రెస్ పార్టీకి తెలిసిన మరుక్షణం నీ మీద గొడ్డలు వేటు వేయలేదా? ఆ విధంగానే మహానుభావుడు the legend Rajasekhara Reddy గారి నాయకత్వం ఆంధ్ర రాష్ట్రం మొత్తం జేజేలు పలుకుతున్న రోజుల్లో ఆ రోజే జగన్ రాజశేఖర రెడ్డి గారిని నిర్దాక్షిణ్యంగా అణిచివేయాలంటూ దుర్మార్గమైన కుట్ర వాళ్ళు ఆ రోజే రచించారు. రచించిన వైనవే ఈయన చిదంబరం రాజశేఖర రెడ్డి గారిని ఎంత అవమానించేవాడు, ఎంత ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం చేశాడో, ఆంధ్ర రాష్ట్రం ఒక విధంగా చీలిపోవడానికి ముఖ్య కర్త చిదంబరం.
వైఎస్ఆర్ గారికి చిదంబరంకి అసలు పడదు అంటారు, ఎందుకు సార్? ఎక్కడ వచ్చింది అది?
చిదంబరం ప్రజల్లో వచ్చిన నాయకుడు కాదు, నాయకత్వం తయారు చేసినటువంటి నాయకుడు అతను. అతను పట్టుమని 10 ఓట్లు లేనటువంటి నాయకుడు. రాజశేఖర రెడ్డి గారు ప్రజల్లో నుంచి వచ్చినటువంటి బలమైన శక్తి. ఈ రెండు శక్తులకి, ఈ రెండు యొక్క ఆలోచన విధానానికి పోరాటమే చిదంబరంకును రాజశేఖర రెడ్డి గారికి వచ్చినటువంటి వైరం. వ్యక్తిగత వైరం చిదంబరం కానీ రాజశేఖర రెడ్డి గారి ఏమీ లేదే. ఒక బలమైన నాయకుడు ఆంధ్ర రాష్ట్రం నుంచి ఉద్భవించి విరాజిల్లడం చిదంబరంకి ఏ విధంగా ఇష్టం లేదు. ముఖ్యంగా ఇంకొకటి చెప్తానమ్మా, ఆంధ్ర రాష్ట్రం కలిసి ఉంటే సౌత్ ఇండియాలో కాబోయే అద్భుతమైనటువంటి చాలా శక్తివంతమైన రాష్ట్రంగా ఇది తయారవుద్దని ఒక దుర్మార్గమైన ఆలోచన చిదంబరం మదిలో కలిగింది కాబట్టే ఇంకా ఆంధ్రాన్ని ముక్కలు చేసేస్తే తమిళనాడు ఖచ్చితంగా పెద్ద రాష్ట్రం అవుద్ది ఇక్కడ. అటువంటి దుర్మార్గమైన కుట్ర ఆలోచన మొదలుపెట్టినటువంటి దుర్మార్గుడు చిదంబరం, ఖచ్చితంగా చెప్తున్నారు స్క్రీన్ ముందు.
చిదంబరం జగన్మోహన్ రెడ్డి మీద కూడా కక్షపూరిత చర్యలు కూడా చేశాడు అని కూడా అంటారు. అంటే జైలుకి వెళ్ళడానికి కారణం కూడా అయ్యాడు అని చెప్పి.
ప్రధాన భూమిక చిదంబరం పోషించాడమ్మా. Then he was the home minister of Union of India. ఎంతవరకు కొంతవరకు తెలియదు కానీ నాకు అందిన సమాచారం జగన్మోహన్ రెడ్డి గారి మీద రాసినటువంటి ఎఫ్ఐఆర్ రచయిత కూడా చిదంబరమే. ఎవరు అవునన్నా కాదన్నా నా మనసులో మాట మాట చెప్తున్నా. కాబట్టే జగనన్న చెప్పేవాడు కదమ్మా, స్క్రిప్ట్ దేవుడు రాస్తాడన్నా, దేవుడు చూసుకుంటాడన్నా. అందుకనే ఈరోజు చిదంబరం వాళ్ళ కొడుకు ఈరోజు జైలు పాలైనటువంటి పరిస్థితి. తప్పదు, తప్పదు. జగన్మోహన్ రెడ్డి గారిని ఎవ్వరు వేటాడి ఒక్కోరినొక్కోరు తీసుకున్నామమ్మా. శంకర్రావు గతి ఏమైందమ్మా? భగవంతుడు చూసుకున్నాడా లేదా? పిచ్చోడైపోయాడు ఆఖరికి. ఎర్రవనాయుడు, అశోక్ గజపతిరాజు వీళ్ళు ఇంప్లీడ్ అయినారు ఆ కేసులో. జగన్మోహన్ రెడ్డి గారి మీద శంకర్రావు వేసినటువంటి పిటిషన్ ఒక లెటర్ని సువోమోటోగా పిల్గా తీసుకున్నప్పుడు వీళ్ళు ఇంప్లీడ్ అయినారు. ఏమైనారమ్మా ఈరోజు వాళ్ళు? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది నిజం కాదమ్మా, దేవుడు చూస్తున్నాడు, చూశాడు కూడా. దానిలో ప్రధాన భూమిక పోషించినటువంటి చంద్రబాబుకు కూడా దేవుడు వదలతాడని మటుకు నేను అనుకోను. ఖచ్చితంగా వదలడు భగవంతుడు.